Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని వంకాయతో చేసిన స్టార్టర్ రెసిపీ చాలా ఈజీగా తక్కువ సమయంలోని రుచిగా ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. రెస్టారెంట్లలో కూడా స్టార్టర్ రెసిపీ అనగానే మనకి ఏంటంటే గుర్తొచ్చేది పన్నీర్తోని ఆలు ఇంకా కాలీఫ్లవర్తో కూడా చేస్తారండి. అచ్చం ఇలాగేను టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. నాకు ఇంకా మా ఇంట్లో అందరికీ కూడా ఈ స్టార్టర్ రెసిపీ నచ్చిందండి. ఇది వేడి వేడి మీద తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కూడానండి. ఒక సండే నాడు మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలాగా చేసి చూపించండి. అయితే దీనికోసం అయితే నేను ఒక పెద్ద వంకాయని ఇలాగా తీసుకున్నానండి. ఇది పెద్దవైతేనే బాగుంటుందన్నమాట. దీన్ని కడిగి ఇలాగా తీసుకున్నాను. వంకాయతో ఆల్రెడీ మీకు అనూస్ రసోయిలోని చాలా రెసిపీలు కూడా చేశానండి. ఇలాంటి పెద్ద వంకాయల్ని ఎక్కువగా కాల్చి పచ్చడి చేస్తామండి. ఇంకా బజ్జీలకు కూడా ఈ పెద్ద వంకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇగో దీన్ని ఇలాగా అడ్డంగా చక్కగా రౌండ్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం మందం ఉండాలండి, మరి ఎక్కువ లావు కాదు మరీ సన్నము కాకుండా ఇలాగ తీసుకున్న వాటిని ఇలాగ ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఈ ముక్కలన్నీ కూడా ఇందులోని వేసేసుకుంటే వంకాయ కనరెక్కకుండా ఉంటాయండి. మామూలుగా వంకాయలు మా కూరకు కట్ చేసినప్పుడు కూడా ఇలాగ సాల్ట్ వాటర్లోనే మనం ముక్కలన్నీ కూడా వేసేసుకుని కర్రీ అది చేసుకుంటాం కదా. ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ముక్కల బౌల్ని పక్కన పెట్టుకుని ఇంకొక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా పెరుగుని ఇలాగా వేసేసుకోవాలి. దాని తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా ఈ పెరుగులోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూను గరం మసాలా పౌడరు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. వాటర్ అస్సలు వేసే పని లేదు. మొత్తం అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. అన్నీ రెడీ పెట్టుకుంటే అసలు టెన్ మినిట్స్ కూడా పట్టదండి చేయడానికి. చాలా ఈజీ, పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కలిపేసుకోవాలండి, అంతాను మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా సోడా అలాంటివి ఏమీ వేయక్కర్లేదండి ఇందులోని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని ఇలాగా వేసేసుకోండి. మొత్తం అయ్యే వరకు ఈ ఆయిలే సరిపోతుందండి, కొత్తగా మళ్ళీ వేసే పని కూడా లేదు. సాల్ట్ వాటర్లో వేయగానే ఈ వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా.
ఆల్రెడీ మనం దీనికి కావాల్సిన మసాలా బ్యాటర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. అందులోని ఈ వంకాయ ముక్కలు ఒక్కొక్కటి వేసి దానికి అటు ఇటు కలిపి చక్కగా బ్యాటర్ అంటుకునేలాగా చేసుకున్నాక మనం ఆల్రెడీ వే కాగుతున్న అదే ఆయిల్లోని వీటిని వేసేసుకోవాలి. అయితే వంకాయలకి బదులుగా పన్నీరు ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఆలుగడ్డలను కూడా ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఈ ఆయిల్లోని వేసేసుకోవడమే. చాలా తొందరగానే చక్కగా ఇదైపోతుందండి. దీనికి స్టవ్ సిమ్లో పెట్టుకోవడం మాత్రం అసలు మర్చిపోకూడదండి. ఒక పక్క బ్రౌన్ కలర్ వచ్చాక రెండో పక్క దాన్ని అలాగే తిప్పేసి మళ్ళీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలాగే వేయించుకోవాలండి. అన్నీ బాగా వేగాక డిష్ అవుట్ చేసేసుకోవడమేనండి. తర్వాత మిగిలినవి కూడా ఇలాగే వేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోని. అదే ఆయిల్ సరిపోతుందండి, మళ్ళీ ప్రత్యేకించి ఆయిల్ వెయ్యాలి అని ఏమీ అవసరం లేదు. దీన్ని స్టార్టర్ అంటాం కానండి, దీన్ని రైస్లో కూడా వేడివేడిగా చక్కగా తినొచ్చండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అయితే నేను పొడికారం వేసాను కదా, దాని బదులుగా మనం చిల్లీ ఫ్లేక్స్ అని ఉంటుంది కదా, అవి కూడా వేసుకోవచ్చండి. ఇంకా అదేవిధంగా మిగిలినవన్నీ కూడా నేను ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా వేసేసానండి. బాగా క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళు హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రెండే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసాను కదా, దాని బదులుగా బియ్యం పిండి ఎక్కువ వేసినప్పుడు సాల్ట్ కొంచెం కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇంతేనండి ఈ రెసిపీ. దీన్ని గార్నిష్ చేయడానికి గసగసాలు వాడాను నేను. ఆరోగ్యానికి కూడా మంచిదే కదా. గసగసాలు వేసినందుకు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా కదండి. ఇందులో ఆయిల్ కూడా మనం అసలు ఎక్కువ వాడనే లేదు. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. రెసిపీ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుంటానండి.